సనాతన ధర్మంలో పూజ చేస్తే అందరూ బాగుండాలని చేస్తారు తప్ప మా ప్రసాదాలు తిన్న వాళ్ళకే పూజ బాగుండాలి, మేమెవరికి ప్రార్థనలు చేస్తామో వాళ్లే బాగుండాలి, మా ప్రసాదాలు తినని వాళ్ళు పాడైపోవాలి, ఇంకోటి ప్రసాదాలు మాకక్కర్లేదు. ఇలాంటి పూజలు సనాతన ధర్మమునందుండవు. అందరూ బాగుండాలని పూజ చేస్తారు. అందుకే లోకా సమస్తా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి. ఈశ్వరుణ్ణి వ్యతిరేకించిన వాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళల్లో కూడా మార్పు రావాలని పూజ చేస్తారు. అందుకు నూట ఎనిమిది నామాలు. ఎవరు పుట్టినా ఆయా నక్షత్రాన్ని చెప్తారు. పుట్టినప్పుడు వారం ముఖ్యం కాదు, తిథి ముఖ్యం కాదు, నక్షత్రం ముఖ్యం. మీరు ఏ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టారో దాన్ని బట్టి జాతకం వేస్తారు. జనన మరణముల యందు నక్షత్రం ప్రధానం. ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు. ఈ లోకంలో ఎక్కడ ఏ ప్రాణి పుట్ట పుట్టనివ్వండి, నాలుగు కాళ్ళున్నది, రెండు కాళ్ళున్నది, ఎవరు పుట్టినా ఈ ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది నక్షత్ర పాదముల యందే పుట్టి ఉంటారు. నూట ఎనిమిది నక్షత్ర పాదముల యందు పుట్టిన సమస్త లోకము సుఖముగా ఉండుగాక అని నూట ఎనిమిది నామాలతో పూజ.